హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి అయితే వచ్చేసింది కదండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి నేను మట్టిని అయితే తీసుకొచ్చాను. చెరువు దగ్గర దగ్గరికి వెళ్ళి మట్టిని అయితే తీసుకొచ్చామండి. మా అబ్బాయి తీసుకొచ్చాడు వెళ్ళి. ఇప్పుడు మా అబ్బాయి వినాయకుడిని కూడా మా అబ్బాయే చేస్తున్నాడు అండి. ఈసారి అయితే నేను చేయట్లేదు, మా అబ్బాయే చేస్తున్నాడు. మా అబ్బాయి చేస్తానన్నాడు. ఇక మట్టి అయితే తీసుకొచ్చాడు కదా, తీసుకొచ్చి వినాయకుడిని అయితే చేస్తున్నాడండి. ఇక ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడిని పెట్టి పూజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ అలానే చెయ్యాలి అనుకుంటున్నాను. మట్టి దొరకని వాళ్ళకి సిటీల్లో కూడా చక్కగా మట్టి బొమ్మలు చేసి అమ్ముతున్నారు కూడా. అలానే మట్టితో చేసిన విగ్రహాలను తీసుకొచ్చి, వినాయకులను తీసుకొచ్చి పూజ చేసి మన చెట్లకు కానీ నీళ్ళల్లో కానీ కలిపేసేయండి, నిమజ్జనం చేసేసుకోవచ్చు చక్కగా. నేను కోరుకున్నది ఒక్కటే, ఈ మట్టి వినాయకుడిని తీసుకొచ్చి చక్కగా పూజ అయితే చేసుకొని నీళ్ళల్లో నిమజ్జనం అయితే చేసేసేయండి. చెట్ల కింద అయినా చెట్ల కింద కూడా పెట్టి నిమజ్జనం చేయొచ్చు చక్కగా. మట్టి వినాయకులను తీసుకొచ్చామంటే మట్టి వినాయకుల్ని నీళ్ళల్లో కలిపేసినా కూడా చక్కగా నీళ్ళల్లో కలిసిపోయిద్దండి. మనకి ఇక మట్టిగా తయారై నానిపోయిద్ది కాబట్టి చక్కగా నానిపోయి మట్టిలో కలిసిపోయిద్ది. అందుకని నేను చెప్తున్నానండి, మట్టి వినాయకుడిని తీసుకొచ్చి మట్టి వినాయకుడినే పూజ చేయడానికి చాలా వాటికి ట్రై చేయండి. చాలా వరకు ఇప్పుడు మట్టి వినాయకులే దొరుకుతున్నాయి. చాలా మారిందండి, అప్పటికి ఇప్పటికి చాలా చాలా మారిందని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఎక్కడ పెట్టినా మట్టి వినాయకుళ్ళే కనపడుతున్నాయి. చేసేవాళ్ళు కూడా మట్టి వినాయకులు చేసి చక్కగా అమ్ముతున్నారు. ఇళ్లల్లో కూడా తయారు చేసుకొని చక్కగా పూజ చేసుకుంటున్నారండి. పల్లెటూరులో అయితే చక్కగా మట్టి దొరికిద్ది. చక్కగా మట్టి తీసుకొచ్చుకొని కూడా మనం ఇళ్ళల్లోనే చేసేసుకోవచ్చు. ఒకప్పుడు వినాయకులు చేయాలంటే చాలా కష్టం అనిపించేది. నా వరకు అయితే నేను చెప్తున్నానండి, నాకైతే చాలా కష్టం అనిపించేది. నాకు అస్సలు రాకపోయేది. నేను చేయటానికి కూడా నేను ట్రై చేయబోయేదాన్ని. ఎందుకంటే అమ్మో వినాయకుడిని చేయటం అంటే మాటల, వినాయకుడిని చేయాలంటే చాలా ఉండిద్ది. ఆ తొండం పెడతాం కానీ చెవులు కానీ వినాయకుడిని తయారు చేయాలంటే అస్సలు రాదని చెప్పి నేను అస్సలు దాన్ని ప్రయత్నించేదాన్ని కాదు. నేను 3 సంవత్సరాలు పెట్టో 4 సంవత్సరాలు పెట్టో ట్రై చేస్తున్నానండి. వినాయకుడిని అంటే చేయటం కూడా చూసి కొన్ని వీడియోలు అయితే చూసి వినాయకుడిని చేయటం నేర్చుకున్నాను కూడా నేను. చక్కగా అప్పటికప్పుడు వీడియో చూసి వినాయకుడిని చేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను చక్కగా అంటే మనం వీడియో చూసి తర్వాత మట్టి తీసుకొచ్చుకొని చక్కగా వినాయకుడిని కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీ వినాయకుడిని చేసుకోవటం. నాకు ఫస్ట్లో ఒకప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది, అందుకని చెప్పి చెప్తున్నానండి. ఇప్పుడైతే ఈజీగా వినాయకుడిని అయితే చేసుకుంటున్నాం ఇంట్లో. ఈజీగా చేసుకొని చక్కగా మాకు ఎలాగో చెరువు ఉంది, మీకు తెలుసు కదా, చెరువు ఉంది. అక్కడికి వెళ్ళి మట్టి తీసుకొచ్చుకొని చక్కగా మేము వినాయకుడిని అయితే చేసుకుంటున్నామండి, మట్టి వినాయకుడిని అయితే. ఇక ఈ సంవత్సరం మా అబ్బాయే చేస్తున్నాడు, ఇక నేనైతే చేయట్లేదు, మా అబ్బాయి చేతే చేపిస్తున్నాను వినాయకుడిని. ఇక అదండి. ఇక నేనైతే ఫస్ట్ ఫస్ట్ నేను అంటున్నాను, మా అబ్బాయి అయితే చక్కగా మట్టి అయితే ముందు మెత్తగా పిసికాడండి. మనకు బంకలాగా వచ్చేలాగా మట్టిని అయితే బాగా ఒక పట్ట మీద వేసుకొని మన చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ టైప్లో కలిపాడు అనమాట. మట్టిని కలిపినాక చక్కగా ఇక 2 ముద్దలు అయితే చేసుకున్న, 3 ముద్దలు చేశాడండి. 3 ముద్దలు చేసి కిందేమో బల్లలాగా చేశాడు ఒకటి, ఇంకొకటేమో మధ్యలో పెట్టాడు, పైనేమో తలలాగా పెట్టాడు అనమాట. పెట్టి అది ఆగటానికి కూడా చక్కగా మనకు స్టాండర్డ్గా ఉండటానికి కూడా చీపురు పుల్లలు ఉంటాయి కదా, చీపురు పుల్లలు కూడా కొత్తవి తీసుకోవాలి, మనం వాడే తీసుకోకూడదండి. కొత్తవి తీసుకొని అవి మటుకు 2 పెట్టి ఆ 2 పుల్లలు పెట్టినాక తర్వాత పైన తల అనేది పెట్టాడు కదలకుండా ఉండటం కోసం. ఎక్కడైతే చెవులు కూడా చేస్తున్నాడండి, చెవులు కూడా చక్కగా నీట్గా చేశాడు, బాగా చేశాడండి. ఎందుకైనా ఎట్టయినా వాళ్ళు చదువుకున్న పిల్లలు కదండి, వాళ్ళు డ్రాయింగ్లు అవి గీస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చేయటానికి కూడా చేతులు బాగా తిరుగుతాయి, బాగా చేస్తారు కూడా. మనం చేసే కన్నా వాళ్ళు చేస్తే ఇంకా బాగా చేస్తారు. నాకు బాగా నచ్చింది. చెవులు అయితే చాలా బాగా చేశాడండి. చెవులు కానీ, పైన తల కానీ, కింద మధ్య భాగం కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ, తొండం కానీ చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా వచ్చింది, బాగా చేశాడు కూడా. నేను ఈ వీడియో అంతా అయిపోయినాక, అంటే వినాయకుని చేయటం మొత్తం అయిపోయినాక మీకు చూపెడతాను ఎలా ఉంది ఏంటిది అనేది. నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మా ఇంటి వినాయకుడు అనేది, మా ఇంటి వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. పూజ చేయటం కూడా షేర్ చేస్తాను. పూజ చేసే వీడియో కూడా షేర్ చేసి నేను వినాయకుడిని ఎలా కూర్చోబెట్టుకున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తానండి. ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని తీసుకొచ్చుకొని మా ఇంట్లో పూజ చేసుకొని చక్కగా ఇంట్లోనే నిమజ్జనం చేసేసుకుంటున్నాము. అలానే ఈ సంవత్సరం కూడా చక్కగా వినాయకుడిని పూజ చేసుకొని ఇంట్లోనే నిమజ్జనం చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఇక అది బయటికి వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చు. మాకు వాగులు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, చక్కగా చెరువులో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. కాకపోతే నేనేం చేస్తానంటే మా ఇంట్లోనే తులసమ్మ దగ్గర కానీ, లేకుంటే టబ్బులో నీళ్ళు ఉంచుకొని నీళ్ళల్లో వదిలేసుకొని ఆ నీళ్ళని మొత్తం చెట్లకు పోసేసుకుంటాను. అలా చేసుకుంటానండి. మాకు చెరువు కూడా దగ్గరే ఉంది, వాగు దగ్గరే ఉంది, అలా కూడా చేయొచ్చు. కొంతమంది అయితే మనకు పెద్ద వినాయకులు పెడతారు కదండి, ఊళ్ళో విగ్రహాలు పెడతారు కదా, అట్ట కూడా మనం పూజ చేసుకున్నాక తెల్లారి తీసుకెళ్ళి మట్టి వినాయకులను తీసుకెళ్ళి విగ్రహాల కాడ కూడా పెడతా ఉంటారు. నేనైతే అలా ఏం పెట్టనండి. చక్కగా నేను పూజ చేసుకున్న వరకు ఇంట్లో పూజ చేసుకొని ఇక 3 రోజులు 5 రోజులు అలాగా మనకు కుదిరిన దాన్ని బట్టి అండి. నేనైతే ఒక్కరోజే పెడదాం అనుకుంటున్నాను. ఒక్కరోజు పెట్టి నిమజ్జనం చేసే వీడియో కూడా మీతో షేర్ చేస్తానండి. పూజ చేసే వీడియో, నిమజ్జనం చేసే వీడియో మొత్తం షేర్ చేసుకుంటాను. కుదిరిన వాటికి సాధ్యమైన వాటికి మీకు షేర్ చేయడానికే నేను ట్రై చేస్తానండి. ఇక చక్కగా మా అబ్బాయి అయితే చెవులు పెట్టేశాడు, చూశారు కదా, మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాను. చెవులు అయితే పెట్టేశారు.
పెట్టేశాడండి చెవులు కూడా మా అబ్బాయి. అవి కూడా చూసారా ఎంత చక్కగా నీట్గా చేస్తున్నాడో. వాళ్ళకనేది బాగా వస్తాయి అండి, అంటే ఐడియా అనేది బాగా వచ్చింది వాళ్ళకి. ఇక బాగా చేశాడు. తొండం కూడా చాలా బాగా వచ్చిందండి. చెవులు చూసారా ఎంత అందంగా కనపడుతున్నాయి వినాయకుడికి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చిందండి. వినాయకుడు అయితే ముద్దుగా చిన్నగా చాలా బాగా వచ్చాడు. ఇంకా పూజలో కూర్చోబెట్టినాక మీరే చేదురు కానీ ఎలా వచ్చాడు అంటే మేము చేసిన వినాయకుడు, మా ఇంటి మట్టి వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటిదనేది పూజలో కూర్చోబెట్టినాక పూజ చేసినాక చక్కగా ఉన్నాడా లేడా అనేది మీరే షేర్ చేద్దరు కానీ నాకు షేర్ చేసి మీరే కామెంట్ ద్వారా నాకు చెప్పి చేదురు కానీ ఎలా ఉంది ఏంటిది అనేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనైతే మట్టి వినాయకుడిని మా ఇంట్లో ఇలా చేశానండి అని చెప్పి మీకు షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చానండి. మట్టి వినాయకుడిని చేయటం అయితే అయిపోయింది. చక్కగా ఎలకను కూడా పెట్టాడు, పక్కన ఎలక పెట్టాడు, తోక పెట్టాడు, నీట్గా చేశాడండి. ఇక తీసి చక్కగా మనం పూజలో కూర్చోబెట్టుకోవటమే లేట్ అనమాట వినాయకుడిని. ఇక అదండి తెల్లారి వినాయక చవితి అనగా నైట్ చేసామన్నమాట. ఈ నైట్ నైట్ చేసే మీకు వీడియో కూడా ఎడిటింగ్ చేసి మాట్లాడి డబ్బింగ్ మాట్లాడి వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.